CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు నడివీధి గంగమ్మకు అలంకరించనున్న ఆభరణాలను ఆదివారం చిత్తూరు నగరం బజారు వీధిలో గీతా మందిరం నందు మాజీ ఎమ్మెల్యే సీకే బాబు ప్రదర్శించారు. ఈ సందర్భంగా జాతర కమిటీ సభ్యులు వెంకటేష్ మాట్లాడుతూ భక్తులు అమ్మవారికి సమర్పించిన ఆభరణాల వివరాలను వెల్లడించారు. పదమూడు పద్నాలుగవ తేదీలలో జరగనున్న జాతరలో భాగంగా భక్తులు అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదం స్వీకరించాలని పేర్కొన్నారు. అనంతరం నడివీధి గంగమ్మ జాతర ఏర్పాట్లను పరిశీలించి సూచనలు చేశారు. సమావేశంలో సభ్యులు గుణశేఖర్, సిఆర్సి రవి, సుభాష్ జైన్ తదితరులు పాల్గొన్నారు.
వెంకటేష్ అన్న చూడన్నా, నా కొంచెం నా ఉన్నా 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 నా ఇటు వచ్చానా?
నుంచి తీసుకొచ్చి వెహికల్ ఇటు వరకు వచ్చేది, ఇట్లా వెళ్ళిపోయేది. ఇప్పుడంటే అక్కడే ఆపేసుకొని తీసుకురావాలి. మనకు జనరల్ అట్లే వస్తారు, విఐపి అట్లే వస్తారు, ట్రాఫిక్ కంజెషన్ అవుతుందని ఫీల్ అవుతారేమో అని మా ఆలోచన. అందుకని మీతో ఒకసారి డిస్కస్ చేద్దాం అట్లా పర్మిషన్. ఆహా. మరి ఆటి నుంచి నడిపించేద్దాము. అంతే. ఓకే, రైట్.
ఏం అంతేలే, దేవుని దగ్గరికి వచ్చి నడుచుకొని వస్తారు కదా.
చిత్తూరు నడివీధి గంగమ్మ జాతర ధర్మకర్త గౌరవనీయులు శ్రీయుతులు సికే బాబు గారు మరియు వారి ధర్మపత్ని శ్రీమతి లావణ్య గారి పర్యవేక్షణలో గత నలభై నాలుగు నాలుగు దశాబ్దాలుగా ఈ యొక్క మన నడివీధి గంగమ్మ జాతరను వారు ప్రతి నిత్యము దాని గురించి ఆలోచన చేసి జాతర ముందర దీన్ని ఎంత ముందు ఎంత బాగా చేయాలనే ఒక ప్రేరణతో చాలా ఏళ్ళుగా ఒక్కొక్క సంవత్సరం తరతరాలుగా అమ్మవారికి ఆభరణాలు అయితేనేమి, నగలైతేనేమి, అదేవిధంగా అమ్మవారికి కావాల్సిన సమకూర్చినటువంటి పాత్రలు, కణాలు, తేర్లు, ఇట్లాంటి వివిధమైనటువంటి రకాల వస్తువులన్నింటినీ వారి యొక్క ఆదేశాల మేరకు మేము అందరూ ఉండి తయారు చేయించి ఈరోజు ఈ ఘన చరిత్ర కలిగినటువంటి చిత్తూరు నడివీధి గంగమ్మ జాతరను ఎంతో ముందుకు తీసుకెళ్తున్న వారి యొక్క పాత్ర చాలా అభినందనీయం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అమ్మవారికి కొన్ని ఆభరణాలు, బంగారం, విలువైనటువంటి బంగారు వెండి ఆభరణాలు, ఫ్యాన్సీ నగల్ని తయారు చేయడం జరిగింది. అవన్నీ మీకు చూస్తాం. అందులో భాగంగా అమ్మవారికి నూట మూడు గ్రాములతో గౌరవనీయులు సీకే బాబు గారి యొక్క కుటుంబము నూట మూడు గ్రాముల యొక్క బంగారు విలువైన పది లక్షల విలువైనటువంటి బంగారు బొట్టును తయారు చేయడం జరిగింది. తర్వాత వెండి నాగపడగను ఒక కిలో వెండిని వారే వారే ఇవ్వడం జరిగింది. ఐదు వందల గ్రా అర కిలో వెండిని సతీష్ గారు ఇవ్వడం జరిగింది. మూడు వందల గ్రాములు సిఆర్సి రవి ఇవ్వడం జరిగింది. మూడు వందల గ్రాములు వెంకటేష్ ఇవ్వడం జరిగింది. తదుపరి ఎనిమిది గ్రాములతో అమ్మవారికి బంగారు ముక్కడను గౌరవనీయులు వేమారెడ్డి కుమారుడు నితిన్ నితిన్ వెంకట సాయి నితిన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఫ్యాన్సీ ఐటమ్స్ జ్యువెలరీను సిఆర్సి రవి గారు దాదాపు అరవై వేల రూపాయలతో ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవ్వడం జరిగింది. ఈ నగలన్నీ ఈసారి అమ్మవారికి విశేష ఆభరణాలుగా ధరించడం జరుగుతుంది. ఇప్పుడు ముఖ్యంగా భక్తుల సౌకర్యార్థం ప్రతి జాతర కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఎలా జరుగుతుందో ఉదయాత్పూర్వం బాబు గారు నాలుగు ఉదయాత్పూర్వం వచ్చి అమ్మవారికి తెర తీయడం జరుగుతుంది. తెర తీసిన తర్వాత అంబలి పూజ జరుగుతుంది. కార్యక్రమ వివరాలు: పదమూడవ తేదీ ఉదయము నాలుగు ఉదయాత్పూర్వము సీకే బాబు గారి దంపతులచే గంగమ్మకు తొలి పూజ నిర్వహించి పూజలు భక్తులకు స్టార్ట్ అవుతుంది. అమ్మవారికి అంబుళ్ళ నివేదన జరుగుతుంది. మధ్య సాయంత్రం ఆరు గంటలకు కుంభ నివేదన. ఉదయం పంతొమ్మిది గంటలకు సీకే బాబు గారిచే రామలగ గుడి వీధిలోని జైన్ సంఘం వద్ద నీళ్లు, మజ్జిగ నిరంతరం ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెవెన్ నిరంతరము మజ్జిగ పంపిణీ జరుగుతూ ఉందన్నమాట. ఉదయం పది గంటలకు పదకొండు గంటలకు సీకే బాబు గారి దంపతులచే పుణ్యం గుడి వద్ద అన్నదానము. పదమూడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రాత్రి వరకు మహాకుంభ నివేదన జరుగుతుంది. పద్నాలుగవ తేదీ ఐదవ ఐదు గంటలకు సాయంత్రం అమ్మవారి దర్శనం కల్పించబడును. పద్నాలుగవ తేదీ ఉదయం పదకొండు గంటలకు మళ్ళా పొన్నమ్మ గుడి దగ్గర సీకే బాబు గారి దంపతులచే అన్నదానం జరపబడును. పదకొండు గంటలకు పదకొండున్నర గంటలకు బజార్ వీధిలోని సిఆర్సి జ్యువెలరీస్ వద్ద సీకే బాబు దంపతులచే అన్నదానం జరుగును. సాయంత్రం నాలుగు గంటలకు ముఖ్యంగా ఇక్కడి నుంచి కార్యక్రమంలో అమ్మవారి నిమజ్జన కార్యక్రమం. సాయంత్రం నాలుగు గంటలకు పొన్నమ్మ గుడి దగ్గర సీకే బాబు దంపతులు సారి తీసుకొని వస్తారు. గురునాథ థియేటర్ మీదకి వచ్చి పత్తి సిల్క్ జంక్షన్ నుంచి బజార్కి వచ్చి అమ్మవారికి సార సమర్పణ జరుగుతుంది. అక్కడి నుంచి అగస్తీశ్వర స్వామి గుడికి పోయి ఓం శక్తి భక్తుల విన్యాసాన్ని ప్రారంభిస్తారు. వారితో సీకే బాబు గారు వాళ్ళు వారు ఊరేగింపుగా వచ్చి మ్యాక్స్ దగ్గర ఆ, అమ్మవారికి మా గజమాల సమర్పిస్తారు. మళ్ళీ రాత్రి పది పదకొండు గంట పదకొండు పన్నెండు గంటలకు అమ్మవారి జలధి ప్రవేశంతో కార్యక్రమం పూర్తి అవుతుంది. ఈ యొక్క పై కార్యక్రమాలన్నింటికి చిత్తూరు భక్తులు, చుట్టూ పక్కల ఉన్నటువంటి తమిళనాడు, కర్ణాటక నుంచి వచ్చే భక్తులందరూ వచ్చి విశ్వ విచ్చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాలన్నింటి భక్తులు సద్వినియోగం చేసుకుని అమ్మవారి గంగ గంగమ్మ వారి కృపకు పాత్రలని కోరుతూ మాకు ఈ
ఈ ప్రతిష్టమైన నడివీధి గంగమ్మ జాతరకు గౌరవ ధర్మకర్త శ్రీ సీకే బాబు గారు విచ్చేసి ప్రతిసారి మా కార్యక్రమం ఉంటుంది. చిన్న కార్యక్రమం అయినా కూడా ప్రజలకు సేవ చేయాలన్న అంకితంతో మజ్జిగ, మినరల్ వాటరు, జ్యూసెస్ వితరణ చేసి జైన్ ప్రార్థన మందిరంలో వితరణ చేస్తున్నాం. అదేవిధంగా రెండు వేల పదిలో ప్రారంభించింది. ఈ సంవత్సరం కూడా పొద్దున ఏడు గంటలకు దాన్ని ప్రారంభిస్తాము. దానికి మన గౌరవనీయ సీకే బాబు వాళ్ళు తన కుటుంబ సభ్యులతో సహా కలిసి వస్తారు, ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాము. మరియు ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమంటే దీంట్లో మాకు సహకరించే వాళ్ళందరూ దయచేసి మరి ఈసారి అదే విధంగా సహకరించాల్సిందిగా కోరుతున్నాము.